ఏంటమ్మా అలా చూస్తున్నావు? మెడలు నొప్పి పుడతాయి. ఇక్కడింతే, విస్తరించడానికి చోటులేక భవనాలు ఆకాశంలోకి అలా వీలైనంత చొచ్చుకుపోతాయి. మేమున్నది ఇలాంటిదే నవ్వుతూ అన్నాడు రవి. నిజంగానే కారు చీమలాగానే వరుసలో పడిపోతుంది నవ్వుకున్నారు సుందరమ్మగారు. దేనికమ్మా నవ్వు? కుతూహలంగా అడిగాడు. ఆ డాక్టర్ అమ్మాయి నువ్వు రాలేదు ఇంకా అని ఆత్రపడుతుంటే ఇలా చీమల బారుల్లా సాగే కార్ల మధ్య చిక్కుబడితే ఒక్కొక్కప్పుడు గంటలు గడిచిపోతాయింది. సరిగ్గా అలాగే లేదు. రాణి ఎలా ఉందిరా? కారులోనే కదా తీసుకురాలేకపోయావా? బాబునైనా తీసుకుని వచ్చుండొచ్చు నొచ్చుకున్నారు. ఒక్క కొడుకే ఎదురు రావడంతో సుందరమ్మ ఉత్సాహపు పొంగుపై చన్నీళ్లు చిలకరించినట్టు అయిపోయింది. ఇల్లంతా సర్దుతోందమ్మా. నువ్వు వస్తున్నావా? నీకు పడుకునేందుకు బాబీ గదిలో ఏర్పాటు చేస్తోంది. ఇక కొద్ది రోజుల్లో చలి ప్రారంభమవుతుంది, ఇబ్బంది పడతాం. రవి, ఈ భవనాల మధ్య రోడ్డుంది గాని ఎండ పడుతుందిరా. ఏంటి రద్దీ? నా కళ్ళని నేనే నమ్మలేకుండా ఉన్నానురా. ముఖాన కమ్ముకొస్తోన్న చిరుచెమటల్ని, హృదయంలో పొంగుకొస్తోన్న ఏదో బాధని ఒకేసారి తుడిచేసుకుంటున్నట్టుగా కొంగుతో గట్టిగా ముఖం తుడుచుకున్నారు సుందరమ్మగారు. అమ్మా, ఆవిడ మామయ్య గురించి అలా ఎందుకంది? నువ్వు చెప్పావా? చెప్పడం ఎందుకురా, ఆ కాలు కర్ర చూస్తే తెలీదా? ఏం అలా అడిగావు? అబ్బే, ఇక్కడికి తీసుకొస్తానని గాని చెప్పావా? అమ్మా, ఇక్కడ డాక్టర్లు ఎంత ఖరీదో నీకు తెలీదు. వాడొస్తాడా పెడతాడా రవి? ఆ మంది మాట వరుసకంతే. కోళ్ళ గురించి చెప్పు మాట మారుస్తూ అన్నారు. బాగుందమ్మా. ఓ ప్రమాదం మూలాన కడుపుకి దెబ్బ తగిలింది. తక్షణం ఆసుపత్రిలో చేర్చాను కనుక ప్రాణాపాయం తప్పింది. వాడు బొద్దుగా నాన్నలా తెల్లగా ఉంటాడమ్మా. భాస్కర్ అని పేరు పెట్టాం. వీడికి శేఖర్ అని పెట్టాం. అంతా సెమీ అంటారు. చాలా గర్వంగా చెప్తున్న కొడుకేసి నమ్మలేనట్టు చూస్తూ ఏదో అడగాలని ఆగిపోయింది. ఇంకొక 20 నిమిషాలు మనం ఇల్లు చేరతాం. అమ్మా, ఊళ్ళో అంతా వదులుచుకున్నావా? ఎలా వదులుచుకుంటాం? భూమి వదిలేదా? అన్నీ గణపతికి అప్పగించొచ్చా. నీ తిరిగి వెళ్లేదాకా వాడు చూసుకుంటాడు. అక్కడ మనకి స్థానబలం ఉంది, వాడికి అండదండలున్నాయి, అదేం పర్వాలేదు ధైర్యంగా అన్నారు. ఎప్పుడెళ్ళిపోదాము అనేటి నీ ఉద్దేశం? గట్టిగా నవ్వేస్తూ, మర్చిపోకు, వచ్చేదాకా నీ ఇష్టం, నువ్వింకా వెళ్ళడం మాట ఎత్తకు అన్నాడు దృఢంగా. సుందరమ్మ దానికేం బదులు చెప్పలేదు. కారు మొత్తానికో చోట ఆగింది. ఇదిగో వచ్చాం, దిగమ్మా, నేను సామాన్లు దింపి లోపలికి తీసుకువెళతా అంటూ డిక్కీ తెరిచి సామాన్లు మెట్ల ముందు పెట్టాడు. బిక్కు బిక్కుమంటూ వాటి పక్కనే నిలబడింది. పద అంటూ రెండు పెట్టెలు రెండు చేతుల్లో అందుకున్నాడు. ఎవరినైనా పిలవకూడదురా, అంతంత బరువులు నువ్వు ఎత్తడమేమిటి? భలే దానివే, ఇదేం మన ఊరనుకున్నావా? పిలవగానే పాలేళ్లు అంతా బిలబిలమంటూ రావడానికి? ఇక్కడ చచ్చినట్టు ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సిందే, పద.
లిఫ్ట్లో పైకి పోతున్నా దానిలో ఇంకా నలుగురైదుగురు హాయ్ అని పలకరించినా రవి హాయ్ అని బదులు చెప్పాడే గాని ఈమె నా తల్లి అని చెప్పలేదు. ఓ ముసలాయన ఉండబట్టలేక విజిటర్స్ అని అడిగాడు. యా, ఫ్రమ్ ఇండియా అని బదులు చెప్పాడు రవి. ఎందుకింత అంటీ ముట్టినట్టుగా ఉన్నాడు? అంతా ఇక్కడ ఇలాగే ఉంటారా అనుకుంటుండగానే దిగమ్మా అంటూ కారిడార్లో అడుగు పెట్టాడు. ఇటు, ఇదిగో ఇదే మన ఫ్లాటు అంటూ కాలింగ్ బెల్ నొక్కాడు. కాస్త తలుపు తెరిచి చూసి తర్వాత తెరిచింది రాణి. అత్తయ్య వచ్చారా అంటూ లోపలికి ఆహ్వానించింది. అమ్మ రాణి, బాగున్నావా? నీకు ప్రమాదం జరిగిందని తెలిసి విలవిల్లాడిపోయిన తల్లి. ఏడి బాబు? ఆత్రంగా కలిగి చూసింది. పైకి అన్ని అంతస్తులున్నా ఇదేంటి ఇంతింత చిన్నవాటాలు? ఇల్లు కలిగి చూసి అడిగారు సుందరమ్మగారు. ఇది అపార్ట్మెంట్ అత్తయ్య, ప్రస్తుతానికి ఇంతకంటే పెద్దిల్లు రాదు. బాబీ ఆడుకునేందుకు వెళ్ళాడు, అందుకే ఇల్లు కాస్త నిశ్శబ్దంగా ఉంది. రండి, కాస్త కాఫీ తాగి స్నానం చేద్దురుగాని అంటూ బాబీ గదిలోకి అత్తగారింటి సామాను తరలించింది రాణి. స్నానం చేసి నా చిన్న మనవణ్ణి చూడాలి ముందు. పెట్టి తెరిచి ఓ గుంటూరు చీర తీసుకుని స్నానానికి సిద్ధమయ్యారు. ఒళ్ళు ఏదో తెలియని నిద్రమత్తుతో తూలిపోతున్నట్టుగా అనిపించింది. ఇదేంటి ఇంత నిద్ర ముంచుకొస్తోంది అనుకుని రాణి చూపిస్తుంటే బాత్రూంలో అన్నీ చూసుకున్నారు సుందరమ్మగారు. జాగ్రత్త అత్తయ్య, ఒక్కొక్కప్పుడు వేడినీళ్లు ఫోర్సుగా వచ్చేస్తే ప్రమాదం అంటూ తలుపు జారవేసి వెళ్ళింది. దర్జాగా కూర్చునొచ్చి ఈ అలసటేంటి అనుకుంటూ హాయిగా వేడినీళ్లు తలారా స్నానం చేసి ఒళ్ళు తుడుచుకుని చాకింటి చీర కట్టుకున్నారు. అప్పటికే ఒళ్ళు గాల్లో తేలిపోతున్నట్టు అనిపించసాగింది. ఇదిగో కాఫీ, కాసేపు పడుకుంటే పడుకోండి, దూర ప్రయాణం ప్లేన్లో వస్తే అలాగే ఉంటుంది అంటూ మంచం చూపెట్టింది. మాట్లాడుతూనే అలా మంచం మీద నడుం వాల్చి మనవణ్ణి చూడాలే, నిద్రపోతున్నాడా అన్నారు. అవునత్తయ్య, మీరు పడుకోండి, ఓ గంట తర్వాత నేనే లేపుతాగా అంది నవ్వుతూ. అప్పటికే భారంగా సుందరమ్మగారి కళ్ళు మూతలు పడిపోయాయి. రవి, మీ అమ్మగారిని జట్లాగ్ చుట్టేసింది, అలాగే పడుకున్నారు నవ్వుతూ అంది రాణి. పాపం, అలవాట్లేని ప్రయాణం. అసలు అమ్మకి గుడ్లవల్లేరును మించిన ఊరు ఈ భూభాగం మీద లేదని గట్టి నమ్మకం. ఏదో వదిలి రాగలిగింది, అదే గొప్ప. ఓ 10 రోజులు పోతే సర్దుకుంటుంది. పిల్లలు అలవాటైతే ఇబ్బంది లేదు. ఇక వెళ్ళమన్నా వెళ్ళదు భార్యని దగ్గరకు తీసుకుంటూ అన్నాడు. అయితే నేను ఆ ఉద్యోగంలో వచ్చి చేరిపోతానని చెప్పనా? భర్త ముఖంలోకి ఆశగా చూస్తూ అడిగింది. షూర్ షూర్, ఇంకా ఆలస్యం దేనికి, ఓ 3 వారాల తర్వాత చేరతానని చెప్పు, ఓకే? ఫోను మోగడంతో ఉండు అంటూ ఫోన్ తీసి హలో అన్నాడు రవి. మరుక్షణం హలో మిసెస్ మూర్తి, మీరా? ఏంటి విశేషం? సరదాగా అడిగాడు. అమ్మగారొచ్చారా? ఎలా ఉన్నారు? మనవల్ని చూసుకున్నారా? అమ్మ స్నానం చేస్తూనే నిద్ర కొరిగిపోయిందండి, అలవాట్లేని ప్రయాణం గట్టిగా నవ్వాడు రవి. ఒక విషయం చెప్పాలి రవి, మేము వచ్చేవారం పిట్స్బర్గ్ వెళుతున్నాం ఆలయానికి. అమ్మగారు వస్తానంటే తీసుకువెళదామని చూపించడం ప్రారంభించు మరి మిస్సెస్ మూర్తి అన్నారు.
రాణిని ఫోన్ చేయమంట. ఆమెకి గుళ్ళు గోపురాలు ఇష్టమే. నాకు కుదరకపోయినా మీరు ఆఫర్ చేసినందుకు thank you Mrs మూర్తి, చెప్తాను అని పెట్టేశాడు రవి. మొదలు అన్నాడు రవి భార్యతో. మంచిదేగా, అన్నీ ఎంత త్వరగా చూసేస్తే అంత హాయి. She will settle in అంది సంతోషంగా రాణి. ఒక వారం రోజులు ఎలా గడిచిపోయిందో సుందరమ్మకి తెలియలేదు. కానీ మనసుకి కొట్టొచ్చినట్టు తెలిసిందల్లా ఒకటే, మనవలతో మాట్లాడలేకపోయిన అసహాయత. నానమ్మ అన్న మాటైనా నేర్పలేదేమి వీళ్ళకి, ఎలా తెలుస్తుంది నేనెవరో అని కోడల్ని అడిగింది. నానమ్మ అంటే వాళ్ళకేం తెలుస్తుంది అత్తయ్య, చెప్పినా తెలీదు. ఇక్కడ గ్రాండమ్మ అంటారు. వాడికి అది నేర్పాలని 2 నెలలు కొట్టుకున్నారు. పిచ్చి సన్యాసి. చుట్టుపక్కల పిల్లలు ముసలాళ్ళని ఓల్డ్ హగ్ అంటారని అదే నేర్చుకున్నాడు. కిలకిలా నవ్వింది రాణి అత్తగారి ముఖంలో చూస్తూ. మనసు ఊరుకోలేక, పోనీ చిన్నవాడికైనా మీ మామగారి పేరు ఎందుకు పెట్టలేదే కాస్త బాధగా అడిగారు. కోడలి పిల్ల బాగా గడి తేలింది అని గ్రహించారు. చెప్పాలనుకున్న విషయాలు తప్ప ఇంకోటి చెప్పదని గ్రహించారు. అయినా మనసులో ఏదో బాధ ఆమెని ఉండనివ్వక అప్పుడప్పుడు ఏదైనా అడిగేవారు. దానికి ఇష్టముంటే ఏదో చెప్పేది, లేకుంటే చాలా ముద్దుగా ఏం లేదత్తయ్య, ఇక్కడ కుదరదు అన్న ఒక్క మాటతో ఊరుకునేది. ఈ వారం రోజుల్లో ఇంట్లో కాస్త అలవాటైనా చుట్టూ ఏం జరుగుతుందో అన్నది కొంచెం కూడా తెలియలేదామెకి. ఇదేంటే ఇరుగు పొరుగు రావడం పోవడం ఉన్నదా అడిగారు ఒకరోజు. అంత తెరిపి ఉండదత్తయ్య, మీకు తెలుసో లేదో పక్కింట్లో హత్యలు జరిగిపోయినా తెలీదు మనకి. ఎవరి పనుల్లో వారుంటారు. కాస్త ఊపిరి తీసుకునే సమయం శని ఆదివారాలే. ఆ రోజు పైవాళ్ల కోసం పాటుపడితే ఇంకెప్పుడు జీవితం అనుభవిస్తారు? అంటే ఎప్పుడు తను, తన కుటుంబం, తన పని, తన రాబడి అంటూ కూర్చుంటే స్వార్థం కాదే రాణి. మంది మంచిని గురించి ఆలోచించరా ఏం? ఈ దేశం ముందు సంపాదన, తర్వాతే మిగిలినవన్నీ అన్న దృష్టి అలవరుచుకుందత్తయ్య. సంపాదన లేకపోతే ఇక్కడ బ్రతుకు భారం అయిపోతుంది. చాలా గర్వంగా చెప్తున్న కోడలి ముఖంలోకి వింతగా చూస్తూ, ఇదేం జీవితమే, గానుగెద్దు బ్రతుకులు. స్వంత లాభం కొంతైనా మానుకోనివాడు మనిషి ఎలా అవుతాడే రాణి? ఏ మనిషి ఒంటరి కాదు, సంఘజీవి కదూ. మీరు ఇండియా గురించి మాట్లాడుతున్నారు, ఆ కంట్రీ గురించి చెప్పకండి. కబుర్లతో కాలం గడిపేస్తారు, అప్పులు చేసి అంపకాలు పెడతారు, ఆస్తులు పోగు చేయడమే గాని అనుభవించరు. ఇంకా దేశం బాగుపడదత్తయ్య, ఎప్పటికీ బాగుపడదు. చాలా ఆవేశంగా చెప్తున్న రాణిని చూసి నవ్వి, అలా పోగు చేయకపోతే ఇలా కొడుకుల్ని విదేశాలకు పంపించి చదివించగలరా? వాళ్ళ అచ్చటా ముచ్చట్లు కనుల పండువుగా భావించగలరా? ఒకరికింత పెట్టిగాని తను తినని తత్వం మన వాళ్ళది. అన్నం పరబ్రహ్మం అన్నారు, అతిథిని దేవుడు అన్నారు. అంతేగాని చుట్టూ గిరిగీసుకుని కూర్చోమనలేదు. స్వార్థ చింతనే అన్ని కష్టాలకి హేతు అని మన ఋషులు చెప్పారు. దానికి ఇక్కడ తలకిందులు. డబ్బు, దాంతోపాటు అప్పు కూడా ఉండాలనే వింతతత్వం నాకు కొరుకుడు పడడం లేదే రాణి. ఇంకా ఓ చిన్న ఇల్లైనా అమర్చుకోలేని ఈ సంపాదన ఎప్పటికి సరిపడుతుంది? వాడెందుకింత కష్టపడ్డం నాకు అర్థం కావడం లేదు. హాయిగా అత్తగారి వాక్ ప్రవాహానికి అడ్డు వేస్తూ, ఆగండత్తయ్య, ఈ మెట్ట వేదాంతం వారికి నూరు పోయకండి ప్లీజ్. ఇప్పుడిప్పుడే సీరియస్గా అమెరికన్లు ఆలోచిస్తున్నారు.
అత్తయ్య, ఇక్కడ అప్పు ఉంటేనే అప్పు పుడుతుంది. అది ఇక్కడ ఆర్థిక విధానం. మీ గుడ్లవల్లేరు ఎకానమీ ఇక్కడ పనిచేయదు. కాస్త హేళన ధ్వనించిన కోడలి మాటకి నొచ్చుకుని, నేనలా అనలేదమ్మా రాణి, అక్కడికి ఇక్కడికి పోలికేమిటి? కాస్త వంటలో సాయం చేస్తాను. అవన్నీ ఎలా పనిచేస్తాయో చెప్పు. ఇలా తిని కూర్చుంటే నా ఆరోగ్యం చెడుతుంది. మాట మార్చేస్తూ సుందరమ్మగారు కిచెన్ కేసి నడిచారు. రోజూ వంట బాధ ఉండదు కదా, శనాదివారాలు వారానికి సరిపడా చేసి పడేసుకోవచ్చు. చూస్తున్నారుగా, పదండి. నేను పనిలో చేరాక కాస్తైనా తప్పదు కదా అంటూ కిచెన్ కేసి తను నడిచింది రాణి. ఆమె మాట తీరు అంతగా రుచించకపోయినా సుందరమ్మగారు మనసులో పెట్టుకుని బాధపడదలుచుకోలేదు. పోను పోను అంతా సరదాగా గడిచిపోతుంది. బాబీ నాకు చేరువ అవుతాడు. తెలుగు మాటలు ముద్దు ముద్దుగా పలుకుతాడు. చిలక్కి నేర్పినట్టు నేర్పిస్తాను అని తనకి తాను ధైర్యం చెప్పుకున్నారు. చిన్నవాణ్ణి ఎత్తుకునే అవకాశమే రాలేదు. వాడింకా అతి జాగ్రత్తలో ఉన్నాడు. అంతగా ఏడవడు, కానీ చుట్టూ కలిజూసి నవ్వుతున్నాడు. మనుషుల ముఖాలు గుర్తుపడుతున్నాడు. పెద్దవాడు వాణ్ణి ఇబ్బంది పెడుతున్నాడు. వాడికి తమ్ముడంటే ముద్దు కంటే కసి ఎక్కువ అనిపిస్తుంది. వాడి ప్రవర్తన చూస్తుంటే ఒక్క తెలుగు ముక్క రాదు. అయినా వాడిప్పుడు ఎందుకు తెచ్చావు, వాడిని పారే, వాడికేం పెట్టకు, నో నాకు తమ్ముడొద్దు లాంటి ముద్దు మాటలు తెగ వాగుతాడు తల్లిదండ్రులతోటి. ఇద్దరూ నవ్వుకుంటారు. తప్పని చెప్పండి అన్నా వారికి అర్థం కాదు. వాడే సర్దుకుంటాడమ్మా అంటాడు రవి. రవి, మనం చెప్పాలరా, మంచి చెడు వాడికి ఎలా తెలుస్తాయి? చూడు, ఒక్కసారి నా దగ్గరికి రాడు. పలకరించినా చేదరించిపోతున్నాడు. ఎన్నాళ్ళరా ఈ కొత్త? బాధగా అడిగే తల్లిని చూసినా నవ్వే వచ్చేది రవికి. అమ్మా, నీకు అధికారం చలాయించడం అక్కడ బాగా అలవాటైపోయింది, ఇక్కడ కుదరదు. అదే కదూ నీ బెంగ? అదో జోకులా నవ్వే కొడుకు. నిజంగా గుండెల మీద పెట్టుకు పెంచిన రవిబాబేనా అనిపించేదానికి. అసలు కంటే వడ్డీ ముద్దంటారా, నీకంటే వాడే నాకెక్కువ. వాడికి చేరువు కాలేకపోతే నాకింకా ఆనందమేముంటుంది? కృష్ణ రామ అనుకుంటూ హాయిగా గడిపేయమ్మా. ఇక రాణి కూడా పనికి వెళ్ళిపోతే వాడే నీకు అలవాటైపోతాడు. అమ్మా మరిచిపోయాను అంటూ సడన్గా ఆ రోజు మిసెస్ మూర్తి చెప్పిన విషయం చెప్పాడు. రేపే ఉదయాన్నే వస్తారు. నువ్వు సిద్ధంగా ఉంటే వారితో పాటు వెంకటేశ్వరాలయం ఆ చుట్టుపక్కల చూపిస్తానన్నారు తల్లికి చెప్పాడు. ఈ దేశం కాని దేశంలో స్వామి వెలిసాడా? చూసావా రవి, భగవంతుడు సర్వాంతర్యామి అన్న మాట ఎంత నిజమో. భక్తులు రద్దీ ఉంటుందా? చాలా కుతూహలంగా అడిగారు కొడుకుని. ఉంటుందత్తయ్య, కానీ మన తిరుపతిలోలా ఉండదు, చూస్తారుగా చెప్పింది కోడలు. ఈ మిసెస్ మూర్తి ఎవరే రాణి? మనకు తెలిసిన వాళ్ళ? ఏ ప్రాంతం వాళ్ళు? ఇక్కడ బాధలేదు, ఆంధ్ర వాళ్ళు. అయినా ఇక్కడ చాలా ఏళ్ల నుంచి ఉన్నవాళ్ళు. ఆవిడ కొంచెం కూడా మారలేదు. మీరు వారిల్లు చూస్తే నిన్నో మొన్నో ఆంధ్ర నుంచి వచ్చినట్టు ఫీల్ అవుతారు. కొడుకులు, కోడళ్ళు, మనవలు కొంప బిలబిల్లాడుతూ ఉంటుంది నవ్వింది రాణి. కాస్త పెందరాడే పడుకో అమ్మా, ఉదయాన్నే లేపుతా. ముందు పరిచయమైనా లేకుండా ఎలాగరా? అనుమానంగా అడిగారు కొడుకుని. గట్టిగా నవ్వేస్తూ, మిసెస్ మూర్తికి విడిగా పరిచయం చేయక్కర్లేదమ్మా. ఆవిడే ఇటేడు తరాలు అటేడు తరాలు తిరగతోడతారు. దారి పొడుగునా నీకు కాలక్షేపమే ఉత్సాహంగా చెప్పాడు రవి.
పోనీలే, దైవదర్శన ప్రాప్తి ఇంత త్వరగా రావడం అదృష్టమే. నిశ్చింతగా తన పడక చేరారు ఆ పూట సుందరమ్మగారు. పక్కన కాస్త దూరంలో బాబీ గాఢ నిద్రలో ఉన్నాడు. సుందరమ్మగారికి ఈ నిద్ర పద్ధతి ఓ అర్థం కాని విషయం. హాయిగా సాయంత్రం ఇంకా ఏడైనా కాకుండా గుడ్ నైట్ చెప్పి తలుపులు జారవేస్తే పడుకుంటాడు. ఎప్పుడైనా అమ్మని పిలుస్తాడు. ఒకవేళ కళ్ళు తెరిచున్నా నానమ్మని చూడగానే గట్టిగా కళ్ళు మూసుకుని ఒత్తిగిల్లి పడుకుంటాడు. ఓ లాలీ లేదు, ఓ అనగనగా లేదు, ఓ పెంకితనం లేదు. ఆశ్చర్యం, వాతావరణాన్ని బట్టే జంతువుల్లా పసివాళ్లు కూడా మలుచుకుంటారు కాబోలు అని వింతపడిన రోజు లేదు సుందరమ్మగారు. అబ్బా, ఎన్నాళ్ళకి మీ దర్శన భాగ్యం కలిగిందండి అక్కయ్య గారు, బాగున్నారా అంటూ అతి ఆప్యాయమైన పలకరింపు విని సుందరమ్మ మనసులోని చిన్న చిన్న అనుమానాలు, పిరికితనాలు పటాపంచలైపోయాయి. మిసెస్ మూర్తి వస్తూనే అన్నమాటలు స్నేహానికి పునాదులు వేసినంత ధైర్యం వచ్చింది. రవి, మేం బయలుదేరతాం, ఎండెక్కేలోగా కాస్త రద్దీ వదులుచుకుంటాం రండి. నా మనవడు మన డ్రైవర్, ఆగ మేఘాల మీద గమ్యం చేర్చేస్తాడు. కానీ మా వారు హెచ్చరించి మరీ పంపారు నెమ్మదిగా వెళ్లాలని. ఓ సెట్టు మారుబట్టలు పెట్టుకోండి, అవసరమైతే ఓ రాత్రి అక్కడే ఉండి రావచ్చు. ఏమయ్యా రవి, ఓ పూట అమ్మని వదిలి ఉండగలవా? నవ్వి వేళకోళం చేశారు. భలే వారే, కొండంత శ్రమ మా అమ్మ కోసం మీరు తీసుకుంటుంటే నేను పూట భరించలేనా? భరించడం కాదయ్యా, ఎంజాయ్ చేయలేనా అనాలి. ఏడి మా గురువు నిద్రలో ఉన్నాడా? అక్కయ్య గారు, బాబీ నా ఇంగ్లీషు మాస్టారు, వాడి వల్లే 2 ఇంగ్లీష్ ముక్కలు వచ్చాయి నాకు. ఇక మీరొచ్చారు, నా చదువు చెట్టెక్కింది నవ్వేశారు. పదండి వెళ్ళొస్తాం రాణి, రవి మేం బయలుదేరామని మా ఇంటికి ఫోన్ చేసి చెప్పాయి అంటూనే సుందరమ్మగారి చిన్న సంచి అందుకున్నారు మిసెస్ మూర్తి. వద్దండి, ఇదేంటి మీరు అని వారించారు సుందరమ్మగారు. అక్కయ్య గారి స్థాయి తెలియదనుకోకండి, ఈ దేశంలో మీ బాధ మీరేం పడగలరు? ఎందుకు పడాలి? మాట్లాడుతుండగానే లిఫ్ట్ కిందకి రావడం, కాస్త దూరంలో ఆగిన కారు దగ్గరికి నడవడం అయింది. ఇక్కడ ఇదొక్కటే చిక్కు, కారు వదిలి రావడానికి లేదు. కుర్రాళ్ళు కావాలని ఏ అద్దాలో పగలగొట్టిపోతారు. తిరగబడితే ఒక బాధ, తిరగబడకపోతే ఇంకో బాధ. అమ్మమ్మ, డిక్కీ తెరవనా అడిగాడు. వద్దులేరా, నీ పక్కన పడేస్తా చాలే, చూసావా కొత్త అమ్మమ్మగారు, నమస్కారం పెట్టు అంటూ పరిచయం చేసింది మనవణ్ణి. సుందరమ్మ కన్నార్పక చూసిందా కుర్రాణ్ణి. నూనుగు మీసాలు ఉన్నా లేనట్టు కనిపిస్తున్నాయి. నమస్కారం అమ్మమ్మగారు, మీరేం భయపడకండి, నేను చాలా జాగ్రత్తగా తోలుతాను కారు అన్నాడు నవ్వుతూ. కాస్త హైవే ఎక్కేదాకానే, తర్వాత త్వరగా దూరం కవర్ చేయొచ్చు అంటూ కారు నేర్పుగా ఆగున్న వాటి మధ్య నుంచి రోడ్డు మీదకు లాగాడు. కాస్త సర్దుకొనిచ్చి మిసెస్ మూర్తి సుందరమ్మ గారి చెయ్యి తన చేతిలో తీసుకుంటూ, ఇప్పుడు చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ? 3 వారాలు దాటింది కదూ వచ్చి అని అడిగారు. ఎలా ఉంటుంది? కాలి కింద నేల తగలలేదు. ఇదిగో ఇదే మొదటి రోజు నవ్వు అన్నారు. బాగా చెప్పారు. మీరు మా ఇంటికి రావాలి. మీరేమీ మీ ఊరు మిస్ అవ్వరు. తులసి చెట్టు దగ్గర నుంచి కరివేపాకు ముక్కదాకా వేసేశాను. బాబీ చనువయ్యాడా? ప్రశ్నలు పుట్టవాడి బొజ్జ ముచ్చట పడిపోతూ అడిగారు. నిట్టూర్చారు సుందరమ్మగారు.
వాడు ఇప్పటికొక్కసారి నా దగ్గరికి రాలేదు. ఎప్పటికైనా అలవాటవుతాడో లేదో. చిన్నాడైనా మాటలు రాని వయసు కనుక తెలుగు ముక్కలు నేరుస్తాడేమో చూడాలి అన్నారు. నేర్పడమే, కూర్చోపెట్టి నానమ్మ అని నూరిపోయండి, వాడికే వస్తుంది. రాణికి చెప్తూనే ఉన్నా, మీ అత్తగారు వచ్చేసరికి నానమ్మ అనైనా నేర్పమని. తెరిపేది వాళ్ళకి నెమ్మదిగా అన్నారు. మీకు కాస్త దూరంలో రాములవారి గుడుంది చూసారా? లేదండి. వచ్చాక చెప్పానుగా, ఇదే కిందకు దిగడం. అరెరే, ఇదేం బాగాలేదు. వచ్చేవారం పెద్ద కోడలు తల్లిని తీసుకువెళుతోంది వాషింగ్టన్ ప్రాంతాలన్నీ చూపెట్టడానికి. మిమ్మల్ని కూడా తీసుకెళ్ళమంట. ఎందుకండి శ్రమ, రవికి కాస్త టైం దొరికినప్పుడు చూపిస్తాడు కదా. ఇక్కడ పనిచేసుకునే వాళ్ళకి తెరిపేమిటి మీ పిచ్చిగాని, ఇలా తెలిసిన వాళ్ళు తిప్పేస్తే అయిపోయే పని, శ్రమేముంటుంది. ఒకరికొకరుంటే ఇంకా సరదాగా ఉంటుందని నేను అనుకుంటాను. చాలాసేపు భూమి పుట్రా గురించి మాట్లాడుకున్నారు. పంటలు, పొలాలు, దేశంలో దొరికే సంతృప్తి గురించి కబుర్లాడుకున్నారు. ఒక ఆత్మీయురాలతో మాట్లాడడం ఎంత ప్రాణానికి హాయో గ్రహించారు సుందరమ్మ గారు. తమ్ముడి గురించి, పోయిన తన భర్త గురించి, తమ ఊరు గురించి తెగ చెప్పారు. ఈసారి ఆంధ్ర వెళ్ళినప్పుడు మీ ఊరు తప్పక వెళ్ళి చూసొస్తాను. నాకు మహా ఆశగా ఉంది. వారుండగా వచ్చుంటే ఎంతగా మీరు ప్రయాణం ఆనందించేవారో ఊహించగలను. ఎరా నాన్న, ఎక్కడైనా ఆపి కాస్త కాఫీ తాగనిస్తావా? మనవణ్ణి హెచ్చరించారు మిసెస్ మూర్తి. ఎప్పుడు అడుగుతావా అని చూస్తున్నానమ్మమ్మా. నెక్స్ట్ రెస్ట్ ప్లేస్ ఓకే అంటూ జాగ్రత్తగా బోర్డులు చూసుకుంటూ అటు రాగానే కారు మళ్లించాడు. నాన్న అంటారేం మనవణ్ణి, పేరులేదా? మా నాన్న పేరు వాడిది శేషగిరి, అందుకే నాన్న అండం. తాతగారి పేరన్నమాట. నాకు తెలుసు, రవి తండ్రి పేరు కొడుక్కి పెట్టలేదు. చూడండి, ఇలాంటివి పట్టుకుని పోకులాడితే వచ్చేవి కాదు అక్కగారు. మనసా వారికి తోచి చేయాలి. రండి, కాస్త దిగి కాఫీ తాగి బయలుదేరదాం. ఇక్కడ ఎంత దూరం ప్రయాణం చేసినా అలసిపోకపోవడానికి కారణం ఇదే. హాయిగా ఎక్కడ పడితే అక్కడ ఆగి విశ్రాంతి తీసుకోవచ్చు. మన ఊళ్ళల్లోగా చెట్ల వెనక్కి పుట్ల వెనక్కి పరుగు తీనక్కర్లేదు. తేలిగ్గా నవ్వేశారు మిసెస్ మూర్తి. నిజమే అనిపించింది సుందరమ్మ గారికి. బాత్రూం చాలా పరిశుభ్రంగా ఉంది. కాస్త చన్నీళ్లతో మొహం కడిగి కాఫీ తాగి బయలుదేరబోతుంటే శేషగిరికి ఓ ఐడియా వచ్చి, అమ్మా, ఎలాగా కళ్యాణం రేపు పొద్దుట కదా చేయిస్తావు, ఈ పూట అర్జెంటుగా పిటిస్బర్గ్ చేరనక్కర్లేదుగా, అంచేత కాస్త డైవర్షన్ అయినా విహిలింగ్ చూసిపోదామా, అమ్మమ్మ గారికి బాగా నచ్చుతుంది అడిగాడు. అలాగేరా అక్కయ్య గారు, ఇక్కడ పెద్ద ఆకర్షణ ప్యాలెస్ ఆఫ్ గోల్డ్ అంటారు. అమెరికా తాజ్మహల్ అని కూడా అంటారు. చాలా అద్భుతమైన కట్టడం. భక్తులంతా కలిసి తమ గురువు గారికి కట్టిన రాజప్రసాదం అనుకోండి. చూసుకుని వెళదామా అని అడిగి సమాధానం కోసం ఆగక, అలాగేరా అటే పోనివ్వు అంటూ మళ్ళీ కబుర్లలో పడ్డారు. కారు కాస్త మెలికలు తిరుగుతూ పై పైకి సాగుతున్నట్లు అనిపించి, ఇది కొండ మీద కట్టారా, ఏ దేవుడు కుతూహలంగా అడిగారు.
మిసెస్ మూర్తి నవ్వేసి, ఇదే కృష్ణ భక్తులకి నిలయం. మన దేశంలో కూడా వీరి సంస్థలున్నాయండి. గుండు గీయించుకుని నామం ధరించి పీతాంబరాలు కట్టుకుని నిస్సంకోచంగా తాము నమ్మిన కృష్ణ భక్తిని ప్రచారం చేస్తుంటారు. కొందరు శుభ్రంగా పిలకలు కూడా పెట్టుకుంటారు. తులసిమాలలు అవి ధరించి చిన్న చిన్న పిల్లలు సైతం తల్లుల భుజాల వేలాడుతూ ఉంటారు. దీని ప్రారంభికులకై కట్టిన గుడిది. చాలామంది యాత్రికులు వచ్చి చూసి వెళుతుంటారు. ఇంకొక గంటలో చేరిపోతాం. కాసేపు అంతా తిరిగి చూసి ఎక్కడైనా కాస్త తిని ఆలయం చేరుదాం. మళ్ళీ లోకాభిరామాయణంలో పడ్డారు. తన కోడళ్ళు, వారి తల్లిదండ్రులు, కొడుకులు, వారి వ్యాపకాలు అన్నీ కథలు కథలుగా చెప్తూ వచ్చారు మిసెస్ మూర్తి. నాకు తెలుసు అక్కయ్య గారు, మహావృక్షం ఉన్నంతసేపే పట్టు. అది కాస్త కుంగితే పక్షులు చెల్లా చెదరవకుండా ఉంటాయా? అది తలుచుకున్నప్పుడే కాస్త బెంగగా ఉంటుంది. ఇంకొక పిల్ల పెళ్ళుంది. అది కాస్త అయితే బాధ్యతలు తీరినట్టే, కానీ బరువు తగ్గినట్టు కాదండోయ్. ఇక్కడి అల్లుళ్ళు అక్కడి అల్లుళ్ళు ఒకటే. అమెరికన్లలా స్వంతంగా ప్రవర్తిస్తారు. మన దేశపు అల్లుళ్ళలా గొంతెమ్మ కోరికలు కోరుతూ ఉంటారు. ఏదో రోజులు గడిచిపోతున్నాయి. వారు సంపాదిస్తున్నారు కనుక బాధ లేకుండా ఉంది. ఇదిగో వీడు ఇంజనీరింగ్ చదువుతున్నాడు. ఏం చేస్తాడో? ఏరా నాన్నా, అమ్మమ్మగారికి చెప్పు నువ్వెవరిని చేసుకుంటావో? నవ్వుతూ కారు తోలుతున్న మనవడి తల మీద ముద్దుగా ముట్టారు. నేను గ్లోరియాన్ చేసుకుంటానని నీకు తెలుసుగా, నవ్వుతూనే అన్నాడు. చూడండి, ఇంకా ఈ మలుపు తిరిగితే కళ్ళు మిరుమిట్లు గొలిపే దృశ్యం వస్తుంది, మిస్ అయిపోగలరు హెచ్చరించాడు మళ్ళీ. దారి పొడుగునా బాగా ఉంది బాబు. అక్కడక్కడ ఆవులు మేస్తున్నాయి. వాటిని చూస్తే ప్రాణం లేచొచ్చింది, మన ఊళ్ళలో ఉన్నట్టు సంతోషంగా అన్నారు సుందరమ్మగారు. అంటున్న ఆమె మాట చటుక్కునాగింది. నిజమే, అటు చూడండి అంది. ఊపిరి బిగబట్టినట్టయింది. మెరిసిపోతున్న బంగారు గోపురంలా దూరంలో కాంతి నింపుకున్న దృశ్యం. కొండల మధ్య బంగారు గొడుగులా ఉందా దృశ్యం. గాలికి రెపరెపలాడే పండుగ జెండాలు, కళ్ళు బైర్లు కమ్మించే పసిమి బంగారం. వెళుతున్న అందరి దృష్టి ఆ దృశ్యం మీదే. దగ్గరవుతున్న కొద్దీ వివరాలు కనిపించి ఇంకా బాగుంది. ఇంకా కన్నుల పండుగ చేస్తోంది. ఆ దృశ్యం చూసి సుందరమ్మగారి గుండెలు వేగంగా కొట్టుకోవడం ప్రారంభించాయి. దారిలో సాగిపోతున్న ఇతర కార్లలోంచి పిల్లలు ఆనందంతో కేరింతలు పెట్టడం కనిపిస్తోంది. ఇక్కడికొచ్చిన ప్రతి యాత్రికుడు క్షణం పాటైనా అవ్వాకవ్వక తప్పదు అమ్మగారు. అంతే, ఏదో ఊహించుకుంటారు, కానీ కళ్ళపడేదో అద్భుతం. అవునా? అవును శేషగిరి, నువ్వన్నది నిజం. తరగని అందాలు మనుషుల మనసులపై ప్రగాఢమైన ముద్ర వేస్తాయనడంలో సందేహం లేదు. ఇదే ప్రభుపాదుల వారి బంగారు భవంతి అంటూ చాలా కార్లున్న ఓ చోట కారు ఆపాడు శేషగిరి. ఒక దూడని తోలుకుంటూ ఓ దొరబిడ్డ పరుగులు పెట్టడం చూసి, చూసారా బాలకృష్ణుడు, ఆ గుండు పిలక తులసి తావళాలు చూడండి, చిన్న పంచి కట్టాడు, ముద్దుగా లేరు అడిగారు. ఇక్కడ కృష్ణ భక్తులు భార్యాభర్తలు, వారి సంతతి కూడా ఉంటారు అక్కయ్య గారు. ఈ ప్యాలెస్ పరిశుభ్రంగా ఉంచుతూ యాత్రికులకి అన్ని వివరాలు చెప్తూ ఉంటారు. పూజకి మాలలు కడుతూ ఉంటారు. గులాబీ తోటలున్నాయి. ఇంకా రకరకాల పూలవనాలు తీర్చిదిద్దారు. రండి చూద్దాం లోపలికి వెళ్ళి. ముగ్గురు అన్నీ చూస్తూ ముందుకు సాగారు. ప్రభుపాదుల వారి భవంతి దేవేంద్ర వైభవంతో వెలిగిపోతోంది.
ఎంతో కళాత్మకంగా తీర్చిదిద్దిన చిత్రకారుని ప్రతిభని చాటే చిత్రాల్లా పరుచుకునున్నాయి కొండ కోనలు. పచ్చని తివాచి వంటి పచ్చిక బయళ్లలో పూల బారుల అంచులు తాకుతూ 100 వరకు ఫౌంటైన్లు నీరు చిమ్ముతూ ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి. రూపొందించిన చిన్న సరస్సులో హంసలాంటి పడవ తేలిసాగడం కూడా కనిపిస్తోంది. ఎంత హాయిగా ఉంది ఈ ప్రాంతం. మనుషులున్న శబ్ద కాలుష్యం మచ్చు కూడా లేదే. మన ఊళ్ళలో గుళ్ళు గోపురాలు దర్శించాలంటే ఆ గోల భరించడానికే భయం వేస్తోంది. లోపలికి వెళ్ళడానికి ముందు టికెట్ నోటుంది తీసుకున్నాడు శేషగిరి. ఎవర్నీ చెప్పులతో లోపలికి వెళ్ళనివ్వడం లేదు. లోపలికి అడుగు పెడుతూనే ఆశ్చర్యంలో మునిగిపోయారు సుందరమ్మగారు. అబ్బా, ఎంత అందంగా చేశారండి అన్నారు కన్నార్పక చుట్టూ కలిగి చూస్తూ. అవ్వక్కయి అంతా చుట్టొచ్చేసరికి ఓ 2.5 గంటలు పైగా పట్టింది. ఇక్కడ గోశాల అని ఓ చిన్న హోటలుంది, కావలిస్తే కాఫీ తాగి బయలుదేరదాం అని సూచించాడు శేషగిరి. పదరా, ఓ క్షణం కూర్చోవాలనే ఉంది అని శేషగిరి వెనక సాగారు మిసెస్ మూర్తి. రండక్కయ్య గారు, ఎలా ఉంది అడిగారు. మాటల్లో చెప్పడం కష్టం, ఎంత ప్రశాంతంగా ఉంది, ఆశ్చర్యంగా ఉంది, చాలా నెమ్మదిగా అన్నారు సుందరమ్మగారు. ఎంత భక్తి శ్రద్ధ లేకపోతే ఈ రూపం సాధించగలిగారు కదూ. గోశాలలో కర్రకుర్చీల్లో కూలబడ్డారు అలసట తీర్చుకునేందుకు. ఆలయ గోపురం కనపడదా దూరం నుంచి అని అడుగుతూ కారు కిటికీ అద్దాల్లోంచి చూడ ప్రయత్నించారు సుందరమ్మగారు. అబ్బే, మన తిరుపతి అనుకున్నారా ఏం అక్కయ్య గారు? కొంచెం ఎత్తునున్నా అలా ఏడు కొండలెక్కిన తృప్తి ఉండదు. ఇప్పుడిప్పుడే భక్తుల రద్దీ బాగా పెరిగిపోతుంది అంటున్నారు నవ్వుతూ చెప్పారు. అమ్మమ్మ, ముందు ఉండడానికి చోటు చూద్దాం, రేపు సెలవు కదా, రద్దీగా ఉండొచ్చు అంటూ ఊళ్ళోకి కారు మళ్లించాడు శేషగిరి. బాగుంది, ఇక్కడ ఎంత డబ్బు పిచ్చున్నా దైవభక్తి కూడా ఉండడం హర్షించదగింది కదండి. భక్తికి కులమత భేదాలు కాదు, దేశ కాలమానాలతో సంబంధం లేదని ఆ కృష్ణ భక్తులు ఎంతగా నిరూపించారండి. ఎంత భక్తిభావంతో నిమగ్నమైపోయి చేసి ఉండాలా పనంతా. చూస్తే కానీ నమ్మలేం, చూశాక దాని గురించి ఆలోచనలు అరికట్టలేం. ఆ అమ్మాయిలు పెంచిన చెట్లకి నీళ్లు జల్లుతూ ఇంకో ధ్యాసే లేకుండా ఎండాకులు రాలిన పూలు ఏరిపారేయడం చూసారా? ఇంకో అమ్మాయి ఎంత చక్కగా మాలలు కడుతోంది. మీ దయ వల్ల ఎంత గొప్ప స్థలం చూశానో ఈ జన్మలో మర్చిపోలేను. చాలా సంతోషంగా అంటున్న సుందరమ్మ చెయ్యి తన చేతిలోకి తీసుకుని గట్టిగా నొక్కి, మీరు పరాయివారు అనిపించలేదు నాకు. బహుశా కిందటి జన్మలో నిజంగానే మనం అక్కా చెల్లెళ్ళం అయి ఉంటాం. శేషగిరి కారుని ఓ మోటార్లోకి మళ్లించాడు. ఇక్కడెందుకురా, ఏదైనా హోటల్లో ఉందాం అన్నారు మిసెస్ మూర్తి. రవి ఆంటీ ఎలాగా ఏం తినరు కదా అమ్మమ్మ, ఎలాగా ఏదో తెచ్చుకోవాలి, అంచేత ఇక్కడ బాగానే ఉంటుంది అని దిగి వెళ్ళి ఓ డబుల్ రూమ్ బుక్ చేసి వచ్చాడు శేషగిరి. దిగండి, మీరు కాస్త స్నానం చేసుంటే నేను వెళ్ళి పళ్ళు తెస్తా, పిజ్జా కూడా తెస్తా, చీజ్ది, అది మన చపాతీ లాంటిదే నవ్వి బ్యాగు పట్టుకు దిగాడు శేషగిరి. మరి నువ్వు? నేనలా ఫ్రెండ్స్ని చూసి రాత్రి కారులోనైనా పడుకోగలనమ్మమ్మ, ఉదయాన్నే లేవాలి కదా అన్నాడు.
నిజమే, వీడు నిద్రపోయాడంటే బకెట్ నీళ్లు గుమ్మరించినా లేవడు నవ్వారు మిసెస్ మూర్తి. బంగారు తండ్రి లాంటి మనవడు మీకు. రోజు రోజంతా చూశాను, ఒక్కసారి విసుగులేదా ముఖంలో ముచ్చట పడిపోతూ అన్నారు. ఇష్టం లేకపోతే చెప్పేస్తారండి ఇక్కడ పిల్లలు. మన దేశంలో లాగా ముఖం మాడుచుకునైనా చేయరు పెద్దాళ్ల మాటకి భయపడి. రూమ్ విశాలంగా శుభ్రమైన దుప్పట్లు వేసిన 2 మంచాలతో ఉంది. రేడియో, టీవీ ఉన్నాయి. ఓ ఫ్రిడ్జ్ ఉంది. బాత్రూంలో వేడినీళ్లు చన్నీళ్లు సరిగా వస్తున్నాయో లేదో అని తిప్పి చూశాడు శేషగిరి. అమ్మమ్మ, మీరు స్నానం చేయండి, నేను తినడానికి పట్టుకొస్తాను అని చెప్పి చక్కా పోయాడు. నేను స్నానం చేసొస్తాను, మీకు చూపిస్తాను అంటూ మిసెస్ మూర్తి ముందు స్నానానికి వెళ్లారు. సుందరమ్మ గారు కూడా మారుచీర తీసి పెట్టుకుని కిటికీలోంచి బయట కనిపిస్తోన్న హడావిడిని చూస్తున్నారు. కనుచూపు మేరపరుచుకున్న దీపాల కాంతితో ఊరంతా పట్టపగల్లా ఉంది. వందలాది కార్లు, లారీలు అటు ఇటు సాగిపోతున్నాయే కానీ రొద వినపడ్డం లేదు. ఇక్కడ చెవులు చిల్లులు పడేలా హారన్లు కొట్టడం తక్కువే అనుకున్నారు. మన ఊళ్ళల్లో లారీ అంటే యముడని అర్థం చెప్పుకుంటారు. కొన్ని సందర్భాల్లో తరిమి కూడా మనుషులను చంపుతాయి. తలుచుకుంటే నవ్వొచ్చింది. ఏంటి మీలో మీరు నవ్వుకుంటున్నారు అంటూ స్నానం చేసొచ్చారు. ఏం లేదు, ఇక్కడ లారీలు చాలా పెద్దవైనా గోల తక్కువ. మన ఊళ్ళల్లో ఇవి మనుషుల్ని తరిమి కూడా చంపుతాయని జ్ఞాపకం వచ్చి నవ్వొచ్చింది. ఇక్కడ కాస్త క్రమశిక్షణ ఎక్కువే, అయితే పెద్ద ప్రమాదాలే అవుతాయి. ఇక్కడ చిన్న చిన్న పొరపాట్లు కూడా ఓ 5-6 కార్లనైనా దెబ్బతీస్తాయి. అందుకే ఇక్కడ పోలీసులు డ్రైవర్ల పాలిటి యములు అంటారు. బాగా ఫైనులు వడ్డిస్తారు. ఇంకా సర్దుకోకపోతే లైసెన్సులు లాగి పారేస్తారు. డ్రైవింగ్ చేయని వాడికి ఇక్కడ కాళ్ళు లేని వాడితో సమానం అక్కయ్య గారు. ఆ చక్రం చేతిలో లేకపోతే అంగుళం కదలదు. అది వీళ్ళ అసలు భయం. రండి స్నానం చేద్దురుగాని వాడొచ్చేలోగా అని బాత్రూమ్ కేసి దారి తీశారు. నేను చూస్తాలండి, మీకెందుకు శ్రమ కాస్త నొచ్చుకున్నారు సుందరమ్మ. భలేవారే, శ్రమేంటి? మేం మీలా కొత్తగా వచ్చినప్పుడు చేతులు కాల్చుకుని నేర్చుకున్న వాళ్ళమే కదండి. ఒక్కొక్కప్పుడు కుళాయిలు చెప్పినట్టు వినవు, గబాలను మరుగుతున్న నీళ్లు వచ్చి పడిపోతాయి అంటూ వేడినీళ్లు చన్నీళ్లు కలిపి సరిగ్గా వచ్చేలా చేసి కాస్త షాంపూ తెచ్చా, ఉదయాన్నే తల మీద పోసుకుని చక్కా పోవచ్చు, తల రుద్దేసుకోండి అని చెప్పి బయటకొచ్చారు మిస్సెస్ మూర్తి. అమ్మమ్మ ఇందా అంటూ బల్ల మీద బ్యాగు పెట్టాడు శేషగిరి. ఈ అమ్మమ్మగారు రుచి చూస్తారని పొటాటో చిప్స్, బిస్కెట్స్ కూడా తెచ్చాను, చెప్పు దాంట్లో గుడ్లు వేరని నవ్వాడు. నువ్వు స్నానం చేసిరా తిందువుగాని అన్నారు తెచ్చినవన్నీ పైకి తీస్తూ. నోనో, నేను తింటాలే, ఇప్పుడు స్నానం చేయను, పొద్దుటే చేస్తాలే, అన్నీ ఓకే, ఇంకేమైనా కావాలా అడిగారు. చాలరా, ఇంకేం అక్కర్లేదు, నువ్వు తిను అన్నారు మిస్సెస్ మూర్తి. నేను సినిమాకు పోతా, మళ్ళీ వచ్చి మిమ్మల్ని లేపను, కారులో పడుకుంటా, సరేనా? జాగ్రత్తరా హెచ్చరించారు మిస్సెస్ మూర్తి. పర్వాలేదమ్మమ్మా, గుడ్ నైట్ అని చెప్పి తలుపు జారవేసిపోయాడు. అబ్బాయి మాట వినబడింది, ఏడి అంటూ స్నానం ముగించుకుని వచ్చారు సుందరమ్మ. వెళ్ళాడు, వాడికి ఇవన్నీ కొట్టిన పిండి. దేవుడంటే ఏంటో తెలియకపోయినా వాడికి ముక్తి తప్పదండి. ఎందుకో తెలుసా? అన్నిసార్లు భక్తుల్ని గుడికి తోలుకుచుంటాడు. గలగలా నవ్వారు మిస్సెస్ మూర్తి. ఆ వయసు పిల్లాడు పెద్దల పట్ల ఇంత అభిమానంతో ఉండడమే గొప్ప. ముసలివాళ్లంటే విసుకునే రోజులివి.
అమ్మమ్మలు నాయనమ్మలు ఇంటికి పెద్దలని గౌరవించాలని భావించే రోజులు పోయాయి మన దేశంలో, మీకు తెలుసో లేదో. నిస్సారంగా నవ్వుతూ జారిన వేలుముణ్ణి తిరిగి సరిగ్గా వేసుకున్నారు సుందరమ్మ. ఎక్కడా అలాంటి వాళ్ళు ఉండకపోరు అక్కయ్య గారు. ఇక్కడ నిర్లక్ష్యానికి గురైపోయి మోడుబారిన బ్రతుకులు వెళ్లమారుస్తున్న మనలాంటి వాళ్ళు ఎందరెందరో ఉంటారు. పోను పోను మీకు తారసపడకుండా ఉండరులేండి. ఇక్కడ తెలుగు వాళ్ళు తరచూ పండగని పబ్బమని కలుసుకుంటూనే ఉంటారు. నాటకాలని కాలక్షేపానికి ఏదో ఒకటి జరుపుకుంటూనే ఉంటారు. వీలైనప్పుడల్లా మిమ్మల్ని వెంటేసుకుపోను అంటూ 2 పేపర్ ప్లేట్స్లో పిజ్జా, చిప్స్, బిస్కెట్స్ సర్దారు మిసెస్ మూర్తి. ఏవండోయ్, ఇది బనలా ఉందా? నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేట్టుగా ఉంటుంది. బిస్కెట్ అంటారెందుకో. మావాడు మీకు చెప్పమని మరీ వెళ్ళాడు. దీనిలో గుడ్లు గట్రా ఏం ఉండదు. మైదాపిండి వెన్న కాబోలు కలిపి వేస్తారు. ఇక్కడ శాకాహారం ఏదో కష్టం అంటారు గాని అక్కయ్య గారు హాయిగా తినడానికి సరిపడ్డవి దొరుకుతాయి. ఇంకోటి దొరుకుతుంది, అచ్చు వంకాయ బజ్జీలా చేస్తాడు. దానికి అన్ని హంగులు పెడతాడో అదో గొప్ప వంటకంలా. చూశారుగా వీళ్ళ జ్యూసు గ్లాసు సైజు సేరు సేరుంపావు. ఇక్కడ ఇచ్చేదేదో సమృద్ధిగా ఉంటుంది. అయ్యో డబ్బు పోయిందని బాధపడక్కర్లేదు, రండి మరీ తోళ్ళు అయిపోకుండా తినేద్దాం. చిన్నవాడైనా ఎంత తెలుసు అంటూ మిసెస్ మూర్తిగారితో కలిసి తినడం ప్రారంభించారు సుందరమ్మగారు. బాబు అడిగారు. వాడు తినేసి ఏ సినిమాకో పోయి కారులో పడుకుంటాడట. ఖాళీ ప్లేట్లు గ్లాసులు అన్నీ మళ్లీ సంచిలో సర్దేసి గార్బేజీ బిన్లో పెట్టేశారు. చూసారా, ఆకలి తెలియనేలేదు తినేదాకా. ఎవరి మంచం మీద వారు నడుం వాలుస్తూ ఈ ఊరు నిద్రపోదు అన్నారు మిసెస్ మూర్తి. ఏ పవిత్ర క్షేత్రమైనా అంతే కదండి. మన తిరుపతిలో కూడా రాత్రికి పగలికి తేడా ఉండదు కదూ నవ్వారు సుందరమ్మగారు. భలేవారే, పుణ్యక్షేత్రం అంటే వీళ్ళకి అర్థం కూడా తెలీదు. ఈ ఊరు ఇనప కార్ఖానాలకి పెట్టింది పేరు. ఎంత జాగ్రత్తలు తీసుకున్నా సాయంత్రం అయ్యేసరికి ఓ బూడిద రంగు పొగమేఘం పట్నంకి ముసుగేస్తుంది. అందుకే కాబోలు దీపాలు మరీ మరీ ఎక్కించేస్తుంటారు. నిద్రొస్తుందా? లేదమ్మా, అసలు అలసటే తెలియలేదు నవ్వారు. అయితే పడుకునే చెప్పండి కబుర్లు, దీపం తీసేస్తా అంటూ మిస్సెస్ మూర్తి నైట్ లైట్ నుంచి పెద్ద లైటు తీసేశారు. కాసేపు చీకటనిపించినా నెమ్మదిగా గదిలో వెలుగు విస్తరించింది.